రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ప్రజలందరికీ సుపరిపాలన అందిస్తానని మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ ప్రజలకి హామీ ఇచ్చారు నెల్లూరు నగరం పదహారో డివిజన్ వినాయకుడి గుడి చిల్డ్రన్స్ పార్క్ తదితర ప్రాంతాల్లో బాబుషూరిటి భవిష్యత్ కు గ్యారంటీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటం రెడ్డి శ్రీనివాసుల రెడ్డితో కలిసి నారాయణ పాల్గొని పర్యటించారు ముందుగా నారాయణకి డివిజన్ లోని తెలుగు తమ్ముళ్లు ప్రజలు ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా డివిజన్ లో ప్రతి ఇంటికి ప్రతి షాపుకెళ్లి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని తెలియజేశారు రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన అభ్యర్థులకు అండగా నిలవాలని ఓటర్లను ఆయన అభ్యర్థించారు అనంతరం నారాయణ కోటం రెడ్డి మీడియాతో మాట్లాడారు నేను అధికారంలోకి రాగానే ఫస్ట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీని పూర్తి చేసి దోమలు లేని నెల్లూరు సిటీగా మారుస్తానని ఆయన హామీ ఇచ్చారు నెల్లూరులో భవిష్యత్ గ్యారెంటీ ప్రోగ్రామ్ పదహారవ డివిజన్లో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశాం ఈరోజు మార్నింగ్ ఇప్పుడు యాక్చువల్గా పావని యాక్చువల్గా ఈరోజు స్టార్ట్ చేసాం ఇన్ని రోజులు నేను నెల్లూరులో స్లమ్స్ అయినటువంటి సర్వేపల్లి కెనాల్ పెన్నా కెనాలు పక్కన ఆ కట్టల మీద ఉండేవాళ్ళు జాఫర్ కెనాలు ఇలా యాక్చువల్గా ఎక్కడైతే పేదలు ఎన్ని పేదలు ఉండారో వాటిలో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ తిరిగాను కొన్ని దిగులు రెండుసార్లు మూడు సార్లు కూడా తిరిగా వాళ్ళ యొక్క సమస్యలు అవన్నీ అవగాహన చేసుకోవడం కోసం తిరిగాను ఇప్పుడు యాక్చువల్గా ఈ మధ్య ఒక నాలుగైదు రోజుల నుంచి డిఫరెంట్ ఏరియాస్ డిఫరెంట్ ఏరియాస్లో ఈరోజు యాక్చువల్గా తిరుగుతున్నా అయితే దానికి ముందు ఆల్మోస్ట్ చిన్న బజార్ పెద్ద బజార్ మొత్తం తర్వాత పంక్ రోడ్డు మొత్తం షాప్స్ బాలాజీ నగర్ మెయిన్ రోడ్ షాప్స్ సంతపేట నాట షాప్స్ కూడా ఆల్మోస్ట్ కవర్ చేస్తాను అయితే అక్కడ వ్యాపారస్తుల సమస్యలు వేరు వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు వ్యాపారస్తులు వాళ్ళ సమస్యలతో చాలా సఫర్ అవుతున్నారు ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వ్యాపారస్తులు ఎంతో స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునేవాడు అని చెప్తున్నారు సార్ ఎంతో స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునేవాడు ఎవరు వచ్చి మమ్మల్ని బెదిరించిన అదిరిచి ఉండేది కాదు ఇప్పుడు ఏ పని చేయాలన్నా పర్మిషన్ తీసుకోవాలి నాయకుల పర్మిషన్ ఇప్పుడు కూడా నాయకులు ఉండేది పాలసీ డెసిషన్ చేయడానికి పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ లేదా మున్సిపల్ కార్పొరేషన్లో కానీ నాయకులు ఎలక్టెడ్ ఎలక్టెడ్ నాయకులు ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు పాలసీలు చేయాలి వాటిని ఎగ్జిక్యూషన్ అధికారులు చేయాలి అధికారులు సక్రమంగా చేస్తున్నారు లేదా చూసుకునే బాధ్యత మళ్ళీ నాయకులుంది అంతేగాని అసలు అదిరిచ్చి బెదిరిచ్చి ఎక్కడికక్కడ వ్యాపారస్తుల్ని పీర్చి ఫీజుని అది కరెక్ట్ కాదు ఈరోజు ఎక్కడికి పోయినా ఏ షాపుకు పోయినా వాళ్ళు అదే చెప్తున్నారు సరే పేదలు నిరుపేదలు చూస్తే ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని ఓటు తీసుకున్నారు సార్ ఆ తర్వాత అడ్రస్ లేరు నేను నలభై ఎనిమిదో డివిజన్లు చేశాను నలభై ఎనిమిది డివిజన్లు అందరూ ఒకటే అంటారు అంటే ఓటు వేయించుకున్నారు అడ్రస్ లేరు రేపు మీరు కూడా అంతేనా అడుగుతున్నారు అంటే వాళ్ళు చేసే తప్పు మా మీద ఇప్పుడు అడుగుతున్నారు ఇలా ఈరోజు పరిపాలన ఉంది రాష్ట్రంలో అదేవిధంగా ఈరోజు ఇటువంటి ఏరియాస్ తీసుకుంటే ఇప్పుడు పదహారో డివిజన్ కానీ ఇలా తిరుగుతున్నాను ఇక్కడ అపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు తర్వాత ఇండివిజువల్ హౌస్ ఉన్నాయి వీళ్ళందరి యొక్క సమస్యలు డిఫరెంట్ ఒక్కొక్కరి సమస్యలు ఒక్కొక్క విధంగా ఉంటుంది ఇవన్నీ అర్థం చేసుకుని సాల్వ్ చేయడానికే నేను ఈ విధంగా అటు షాప్స్ తిరిగాను స్లమ్ ఏరియాస్ తిరిగాను ఇప్పుడు అవి కాకుండా మిగతా ఏరియాలు కూడా కవర్ చేస్తున్నా వాళ్ళు చెప్పే సమస్యలన్నీ అవగాహన చేసుకుంటున్నాను ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నాను రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడ ఓటు అడగల తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు క్యాబినెట్ తీసుకున్నారు అయితే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నా బాధ్యతగా నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీ చేయాలని ఒక స్మార్ట్ సిటీ చేయాలని ఒక స్మార్ట్ సిటీ కావాల్సిన పారామీటర్స్ అన్నింటినీ నెల్లూరులో ఇంప్లిమెంట్ చేశారు నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేశారు ఇంకొక టెన్ పర్సెంట్ మిగిలిపోయింది ఆ టెన్ పర్సెంట్ని వచ్చిన నాయకులు వదిలేశారు వచ్చిన నాయకులు ఆ టెన్ పర్సెంట్గా చేస్తుంటే స్మార్ట్ సిటీ ఏది స్మార్ట్ సిటీ అంటే ఒకటే ప్రజలకి స్వచ్ఛమైన నీరు ఉండాలి వాళ్ళు స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకునేది ఉండాలి అక్కడ ఆర్థికంగా డెవలప్ అయ్యేటట్టుగా స్మాల్ స్కేల్ కానీ మీడియం కానీ ఇండస్ట్రీస్ రావాలి చక్కటి రోడ్లు ఉండాలి ఎంట్రీ ఎన్ రోడ్లు అంటే దుమ్ములేని రోడ్లు ఉండాలంటే ఎంట్రీ ఎండ్ రోడ్లు ఉండాలి అదొకటే మార్గం దోమలేని సొసైటీ దోమలేని సిసి ఉండాలంటే అండర్ గ్రౌండ్ ఒకటే ఇంకా వేరే మార్గమే లేదు మీరు ఎన్ని చేసినా దానికి ఏం చేసినా దోమలు పావు గ్రౌండ్ చేసేసి ప్రతి ఇంట్లో బాత్రూమ్లో టాయిలెట్లు కిచెన్ వాటర్ అంతా భూమి లోపల బయటకు ఎక్కడికి వెళ్ళిపోయి అక్కడ ట్రీట్మెంట్ చేసి బయటకు వదిలితే దోమలనేవి ఉండవు డెవలప్డ్ అంతా దోమలు ఉండవు అంటే కారణం ఏంటంటే గ్రౌండ్ సూవరేజ్ ఇలా యాక్చువల్గా ఒక స్మార్ట్ సిటీ కావాల్సిన లక్షణాలన్నింటినీ నెల్లూరుకి ఇంప్లిమెంట్ చేసాం నైంటీ పర్సెంట్ అని టెన్ పర్సెంట్ ఉండయి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వస్తుంది అత్యధిక మెజార్టీతో నెల్లూరు సిటీని ఏదైతే ఒక స్మార్ట్ సిటీగా చేయాలనుకున్నానో ఖచ్చితంగా చేస్తానని అందరికీ తెలియజేస్తాను థ్యాంక్ యూ బాబు చూడ భవిష్యత్ గ్యారెంటీ ప్రోగ్రాంలో అపార్ట్మెంట్లో రోజు తిరుగుతున్నారు ఇప్పుడే అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ సెక్రటరీ వచ్చి స్వాగతం పడటం జరిగింది చాలా సంతోషం సార్ ఎక్కడికి పోయినా ఇప్పుడైతేన రెస్పాన్స్ ఉంది ఎందుకంటే ఈసారి మీకే ఈసారి మీకే చెప్పడంలోనే మనకు తెలిసిపోతుంది నిన్న ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు కొత్త కూర్చోడు పొద్దుగాడు అంట అంటే నిన్న ఒక ఆయన ఇన్ఛార్జ్ ఇచ్చాడు ఇన్ఛార్జ్ ఇచ్చి రోడ్లన్నీ ఆ నీళ్ళు చేశాడు మొత్తం ఫ్లైఓవర్ అంతా ముఖ్యమంత్రి కట్టాడు సర్వేపల్లి కాలం అంతా ఆ నీళ్ళు కట్టాడు అని కాలం ఫిఫ్టీ పర్సెంట్ కట్టాలా అది పూర్తిగా తప్ప మన వర్షాల్లో ఆ సంఘం సరిది సంఘంలో ఆరు ఇల్లు పడిపోయినాయి అంటే పునాద దువేసిన తప్ప మీరు ఎవరైనా చూడవచ్చు అవన్నీ పూర్తి కాల అవన్నీ పూర్తి కాకుండా దానికి బాధ్యత కూడా వహించాల్సింది అనిలే ఈరోజు దోమలు ఎక్కడ పెట్టినా దోమలు విపరీతంగా పరిమితంగా ఉన్నాయి దానికి ఎవరు బాధ్యత వహించాలో వైసీపీ ప్రభుత్వం నారాయణ గారు ఆ రోజు మనకు గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చాడు అదే పూర్తి ఉంటే ఈరోజు ఒక్క దోమ నెల్లూరులో ఉండేది కాదు కానీ ఈరోజు ఎక్కడ పెట్టా దోమలు ఎప్పురింతంగా ఉన్నాయి ఒక్కోటి ఇంతలా ఉండే రక్తం అది ఎవరు రక్తం తాకుతున్నాయో మళ్ళీ తాగొచ్చి మమ్మల్ని కొడుతున్నాయి అందరూ కూడా పరిస్థితుంది ఇవన్నీ పోవాలన్నా అభివృద్ధి జరగాలన్నా నారాయణ గారు రావాలి మరి ఇంకో జోక్ వేశారు నన్ను వాళ్ళ ప్రెస్ మీట్లో అందరూ నవ్వు వస్తుంది రోడ్లు ఆనిల్ వేశాడంట రోడ్లు నారాయణ గారు వేసారని ప్రతి ఇంటిలో ప్రతి పేదవాడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు అది అందరూ తెలుసు కొత్తగా వేసే రోడ్డు ఇంత ఒకటేలా మిగులుతాయి ఒకటేరా వేసి ఉండొచ్చున్నాయి కాదంటా రోడ్లన్నీ మేమే వేసామని చెప్పడం మొత్తం కాలువలన్నీ మేమేమి కట్టామని చెప్పడం ఒక ఒకవేళ బహుశా నాలుగు పీతి కాలాలు కట్టి ఉండొచ్చు నాయకుండా కాదంటా కాలం పూర్తే కాల దానివల్ల ఇల్లు పడిపోయినాయి దాన్ని బాధ్యత వహించమనండి మేము కాదంటాల్లా మరి ఎక్కడికో ఒకన పారిపోయాడు అసలు సార్కి మేము ఫస్ట్ యాభై వేలు మెజార్టీ అన్నాం యాభై వేలు దాటాలని చెప్పి నేను చెప్పా నిన్న మా ఫ్రెండ్స్ అంటున్నారు ఈ నోరు ఏ నోరు స్వామి యాభై వేలు అన్నావు ఇంకా దాటాలన్నావు ఉంది ఇప్పుడు సార్ గెలుపు నాంచనమే ఎలక్షన్లు జరగటం ఓట్లు వేయటం లెక్క పెట్టడం అంతవరకే కానీ ఆయన గెలుపు ఎప్పుడో మొత్తం నిర్ధారణ అయిపోయింది లక్ష పైన మెజారిటీ ఒకటితో గెలుస్తాడు ఏ పనులు అయితే ఆగిపోండాయో ఏ రోడ్లు అయితే ఇంకా ఆగిపోండాయో ఏ గ్రౌండ్ డ్రైనేజ్ ఆగిపోయిందో ఏ తాగునీటి పథకం ఆగిపోయింది ఏ ఇళ్ళు ఆగిపోయో అన్నీ పూర్తి చేసి ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ నెల్లూరు చేస్తాడని మెజార్టీ కూడా ఈ రాష్ట్రంలో నిమరూ వస్తారని చెప్పి అందరూ ప్రజలు కోరుకుంటున్నారు ధనస్సులోని రంగులు పట్టులోని స్వచ్ఛత స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ చీరలు కంచి నుంచి నేరుక మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంత వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు పట్టు సారీస్ ధర్మవరం టిష్యూ శారీస్ పెన్ కలంకారి డిజిటల్ పట్టు సారీస్ ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్ వైవిక పట్టు కామాఖ్య పట్టు రాజవంశ పట్టు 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 అక్షయ సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి గాగ్రాస్ లెహెంగాస్ వెస్టర్న్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి కంచి కామాక్షి మాగుంట లేఅవుట్ మినీ బైపాస్ నెల్లూరు